మాదక ద్రవ్యాలను నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ టీంను ఏర్పాటు చేసినట్టు elite anti narcotic group of law enforcement task force CI Prasad తెలిపారు. మాదక ద్రవ్యాల నివారణపై రేణిగుంట పంచాయతీ కార్యాలయ ఆవరణంలో నిర్వహిస్తున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో విజయవాడకు చెందిన elite narcotics group of law enforcement CI Prasad పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. టోల్ ఫ్రీ నెంబర్ 1972 లోగోలను శనివారం ఉదయం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మాదక ద్రవ్యాల వాడకం వలన చాలా నష్టాలు ఉన్నాయని, అదేవిధంగా కుటుంబం రోడ్డున పడి ఆర్థికంగా అన్ని మూలాలు కోల్పోతారని తెలిపారు. ప్రజలను చైతన్యపరిచేందుకు ఈగల్ టీంను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇది మాదక ద్రవ్యాలు నియంత్రించే సంస్థ అని అన్నారు. డ్రగ్స్ ఏదైనా సమాచారం వస్తే 1972కు ఫోన్ చేయవచ్చునని సమాచారం ఇచ్చి వారి వివరాలను, పేర్లను బయటకు రాకుండా గోప్యంగా ఉంటామని తెలిపారు. సభ్య సమాజంలో ఎలాంటి మాదక ద్రవ్యాల వాడకం లేకుండా సుఖశాంతులతో ఉండాలని ఈగల్ టీంను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలు సమాజంలో భాగంగా ఉంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహకరిస్తారని ఈ సందర్భంగా ఈగల్ టీం సిఐ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ప్రభాకర్ రావు, పంచాయతీ కార్యదర్శి మాధవి, శానిటరీ ఇన్స్పెక్టర్ రవి, మండల విద్యాశాఖ అధికారిని ఇంద్రాదేవి, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా రేణిగుంట మండలంలో ఈగల్ టీం తరపున మాదక ద్రవ్యాల నివారణ గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం టోల్ ఫ్రీ నెంబర్ 1972 యొక్క లోగోను 1972 యొక్క లోగోను కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. దీనికి ఎంపీడీఓ గారు, గ్రామ ప్రజలంతా కూడా సపోర్ట్ చేసినారు. సమాజంలో మాదక ద్రవ్యాల వలన జరిగే నష్టాలు చాలా ఎక్కువ ఉంటాయి. కుటుంబం రోడ్డు మీద పడుతుంది, మానవత విలువలు దెబ్బతింటాయి, ఆర్థికంగా వాళ్ళు అన్ని మూలాలు కోల్పోతారు. సో ప్రజల్ని చైతన్యపరిచేదానికి ఈ ఈగల్ టీమ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఒక నియంత్రించే సంస్థ ఇది. దయచేసి ఏదైనా మీకు సమాచారం వస్తే 1972కు ఫోన్ చేయొచ్చు. సమాచారం ఇచ్చిన వారు వివరాలు గోప్యంగా ఉంటాయి, వాళ్ళ పేర్లు ఎక్కడా కూడా బయటకు రావు. కొత్త సమాజంలో ఎలాంటి మాదక ద్రవ్యాలు ఉపయోగం లేకుండా సుఖశాంతులతో ఉండాలని చెప్పి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దీన్ని సపోర్ట్ చేయాలని చెప్పి ముఖ్యంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు కూడా సమాజంలో భాగంగా ఉంటూ మాకు సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు G Prasad, Vijayawada Eagle team. Thank you.